Welcome to Mega nine T V. నూతన మద్యం అమలు విధానంలో ఖచ్చితంగా రూల్స్ పాటిస్తామని ఉమ్మడి గుంటూరు జిల్లా ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ శ్రీనివాసరావు తెలిపారు. పల్నాడు జిల్లా ఇంకా కొన్ని ఏరియాల్లో నాటుసారా ఉందని, నాటుసారా రహిత పల్నాడు జిల్లాగా మార్చడమే తమ ఉద్యమమని ఆయన తెలిపారు. బెల్ట్ షాపులను ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేది లేదన్నారు. మద్యం ఎంఆర్పీ ధరలకు మాత్రమే అమ్మాలి, అధిక ధరలకు అమ్మితే కేసులు నమోదు చేస్తాము అన్నారు. తెలంగాణ రాష్ట్రం నుంచి కొందరు ఇంకా లిక్కర్ తెచ్చి అమ్ముతున్నారని ఆయన తెలిపారు. మద్యం షాపుల్లో అమ్ముతున్న ఎంఆర్పీ ధరలను తమ సిబ్బంది ఎప్పటికప్పుడు డెకాయ్ ఆపరేషన్ ద్వారా పరిశీలిస్తారు అన్నారు. ఇతర రాష్ట్రాల నుంచి ఒక్క మద్యం బాటిల్ మన రాష్ట్రానికి తెచ్చినా కేసు నమోదు చేస్తాము అన్నారు.
నూతన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మా మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ కొల్లు రవీంద్ర గారు నూతన పాలసీని, మంచి పాలసీని తయారు చేసి చేసిన తర్వాత ఈ షాప్స్ అన్నిటికి కూడా లాటరీ ద్వారా షాపులు చేయడం జరిగింది. వారికి లైసెన్సులు కూడా ఇవ్వడం జరిగింది. వారు ఆ లైసెన్సులు తీసుకొని షాపులు నడపటంలో కొన్ని స్ట్రిక్ట్ సూచనలు చేయడం జరిగింది. ఆ సూచనలు అనుసరించి ముఖ్యంగా లైసెన్సీదారులు ఎవరు కూడా బెల్ట్ షాపులు నిర్వహించకూడదని, మద్యాన్ని, నాణ్యమైన మద్యాన్ని ఎంఆర్పి ధరలకే విక్రయించాలని, అలాగే ఇతర రాష్ట్రాల నుంచి ఎటువంటి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ మద్యము మన యొక్క బార్డర్ ఏరియాస్లోకి రాకూడదని, అలాగే నాటుసారా అనేది మన యొక్క ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా, ప్రజల ఆరోగ్య దృష్ట్యా అది ఎక్కడా కూడా నాటుసారా ఉండకూడదు. ఈ పల్నాడు ఏరియాలో అక్కడక్కడ నాటుసారా కేంద్రాలు ఉన్నాయి. ముఖ్యంగా మాచర్ల ఏరియా, నర్సరావుపేట లిమిట్స్లో పమిడిపాడు కానీ, లేకపోతే చేజర్ల, చేజర్ల తాండా, అట్లాగే మాచర్ల ఏరియాలో ఆ ఓబులేసినపల్లి, తర్వాత చింతల తాండా, హస్నాబాద్ తాండా, అట్లా కొన్ని ఏరియాస్లో, అట్లా బొల్లాపల్లి మండలంలో కొన్ని తాండాల్లోనూ ఇది ఉంది. ఇది పూర్తిగా నిర్మూలించి నాటుసారా రహిత పల్నాడు జిల్లాగా మార్చాలని చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ విధంగానే ఎక్కడ కూడా బెల్ట్ షాప్స్ లేకుండా ఎవరు లైసెన్సీలు ఎవరైనా బెల్ట్ షాపు వాళ్ళు సొంతంగా ఎవరినైనా పెట్టి నిర్వహిస్తే మాత్రం మొదటి కేసు దొరికిన వెంటనే ఐదు లక్షల పెనాల్టీ వేయడం జరుగుతుంది, షాప్ సస్పెండ్ చేయడం జరుగుతుంది. తర్వాత రెండో కేసు దొరికితే వాళ్ళ యొక్క షాపును పూర్తిగా క్యాన్సిల్ చేయడం జరుగుతుంది, అంటే షాప్ పూర్తిగా పోతుంది వాళ్ళకి. అలాగే ఎంఆర్పి ఎవరైనా మొదటి కేసులో దొరికినట్లయితే ఎంఆర్పికి మించి ఒక్క రూపాయి అమ్మినా కూడా వారికి కూడా ఐదు లక్షలు మొదటి తప్పు కింద ఐదు లక్షలు పెనాల్టీ వేయటం జరుగుతుంది, సస్పెండ్ చేయటం జరుగుతుంది షాప్ని. తదుపరి మళ్ళీ పే చేసిన తర్వాత వాళ్లకు పునరుద్ధరించడం జరుగుతుంది లైసెన్సు. మళ్ళీ రెండోసారి దొరికితే మాత్రం పూర్తిగా అది క్యాన్సిల్ చేయబడి మళ్ళీ కొత్త వాళ్ళకి లాటరీ తీసి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా లైసెన్సీదారులు ఎవరు కూడా ఈ బెల్ట్ షాపులు నిర్వహించకూడదు, ఎవరైనా చేస్తున్న వాళ్ళకి సహకరించకూడదు. అట్లాగే ఎంఆర్పి మద్యాన్ని ఎంఆర్పి ధరలకే అమ్మాలి, ఒక్క రూపాయి కూడా ఎక్కువ అమ్మటానికి లేదు అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గట్టిగా మాకు సూచనలు ఇవ్వటం జరిగింది. లైసెన్సీదారులు ఎవరు కూడా ఈ బెల్ట్ షాపులు నిర్వహించకూడదు, ఎవరైనా చేస్తున్న వాళ్ళకి సహకరించకూడదు. అట్లాగే ఎంఆర్పి మద్యాన్ని ఎంఆర్పి ధరలకే అమ్మాలి, ఒక్క రూపాయి కూడా ఎక్కువ అమ్మటానికి లేదు అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గట్టిగా మాకు సూచనలు ఇవ్వటం జరిగింది. మా మంత్రివర్యులు కానీ, మా కమిషనర్ నిశాంత్ కుమార్ గారు కానీ, మా ప్రిన్సిపల్ సెక్రటరీ ముఖేష్ కుమార్ మీనా గారు కానీ, మా డైరెక్టర్ రాహుదేవ్ శర్మ గారు కానీ, వీరందరూ కూడా గతంలో గత వారంలో పదో తేదీ జరిగిన మీటింగ్లో ఈ యొక్క వివరాలన్నీ చెప్పి, ఏడవ తేదీ మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో చెప్పి ఆ సూచనలన్నింటినీ ఖచ్చితంగా గట్టిగా పాటించాలని చెప్పి నేను గతంలో గుంటూరులో చేసిన ప్రెస్ మీట్లో కూడా చెప్పున్నాను. ఇప్పుడు కూడా అవే శిక్షలు అమలు అవుతాయి కాబట్టి లైసెన్సుదారులు ఎవరు కూడా మా బెల్ట్ షాపులు కానీ ఎంఆర్పి విషయాల్లో చేయకూడదు. అలాగే ఎవరైనా నాటుసారా విక్రేతలు కానీ, తయారు చేసేవాళ్ళు కానీ, ట్రాన్స్పోర్ట్ చేసి రవాణా చేసేవాళ్ళు కానీ ఎవరైనా ఉంటే వారిని ఇమ్మీడియట్గా మానేయాలని కోరుతున్నాం. ఏవైనా కేసులు ఉంటే తర్వాత పీడీ యాక్ట్ కూడా వాళ్ళ మీద పెట్టడం జరుగుతుంది. అట్లాగే మన బార్డర్ ఏరియాస్లో తెలంగాణ నుంచి కొంతమంది లిక్కర్ తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నారు. అలాంటి వాళ్ళని కూడా మేము కఠినంగా శిక్షించి ఈ యొక్క వాళ్ళకి కూడా వాళ్ళ మీద కూడా అవసరమైతే పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరుగుతుందని ఈ ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.